హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రామలక్ష్మి బైక్ నడిపిస్తూ ఉంటే ఇక శౌర్య వెనకాల కూర్చొని రామలక్ష్మి చేత బైక్ నడిపిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు వాళ్ళిద్దరూ అలా వస్తూ ఉంటే రామలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటే ఇక అప్పుడు శౌర్య టెన్షన్ పడకుండా రామలక్ష్మిని కూల్ చేస్తూ ఇలా నడిపించుకుంటూ తీసుకొని వస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ అలా వస్తూ ఉంటారు. ఇక అలా వస్తూ ఉన్నప్పుడు రామలక్ష్మి కొంచెం దూరం దాకా భయపడుతుంది. ఆ తర్వాత కూల్గా నడిపించటం మొదలు పెడుతుంది. తను అలా బైక్ని నడిపిస్తూ ఉన్నప్పుడు చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక సార్ వచ్చేసింది నాకు అని అంటూ బైక్ని చాలా ఫ్రీగా నడిపించటం మొదలు పెడుతుంది రామలక్ష్మి. అలా నడిపించుకుంటూ ఫాస్ట్గా తీసుకొని వెళ్తూ ఉంటుంది. తను అలా ఫాస్ట్గా నడిపించుకుంటూ హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంటే ఇక రోడ్లో మొత్తం నడిపించేస్తూ ఉంటే శౌర్య వెనకాల కూర్చొని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. వాళ్ళిద్దరూ అలా రోడ్లో వెంటనే ఇంకా అలా ఫాస్ట్గా వస్తూ ఉంటారు. ఊర్లోకి వచ్చిన తర్వాత రామలక్ష్మి చూసుకోకుండా అలాగే ముందు వచ్చి అలా బైక్ని తీసుకొని వచ్చేసరికి ఊర్లో అక్కడ చెట్టు కింద రఘురామ్ పెద్ద మనుషులతో కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి సడన్గా వచ్చి బైక్ అక్కడే ఆపేసి ఇంకా రఘురామ్ని చూసి టెన్షన్ పడుతూ భయపడుతూ అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్ అలా చూస్తూ కంగారు పడుతూ ఇంకా రామలక్ష్మి కంగారు పడుతూ చూస్తూ ఉంటే రఘురామ్ చూస్తాడు. చూసి ఇంకా అమ్మ రామలక్ష్మి అని అంటాడు. అప్పుడు రామలక్ష్మి భయపడుతూ అక్కడే నిలబడి, సార్ నాన్న ఉన్నారు సార్, దిగండి సార్, దిగండి, నాన్నున్నారు సార్, తొందరగా దిగేసేయండి బైక్ మీద నుంచి అని అంటూ రామలక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడు అలా అనేసి ఇంకా ఏంటి సార్ పలకట్లేదు అని వెనక్కి తిరిగి చూసుకుంటుంది. అలా చూసేసరికి వెనకాల బైక్ మీద శౌర్య ఉండడు. ఇక శౌర్య లేదని చెప్పేసి ఇంకా రామలక్ష్మి ఒక్కసారిగా ఇలా అనుకుంటూ ఉంటుంది. చా సార్ లేదు కదా ఇక్కడ అని ఆలోచిస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది. అయ్యయ్యో సార్ ఎక్కడ పోయారు అని అంటూ అలా చూస్తూ ఉండగానే అప్పుడే రఘురామ్ ఇలా అంటాడు, అమ్మ రామలక్ష్మి ఇలా రా అని అంటాడు. అప్పుడు రామలక్ష్మి బైక్ తీసుకొని ముందుకు వస్తుంది. ఇక అప్పుడే రఘురామ్, ఏంటమ్మా బైక్ నేర్చుకుంటున్నావా అని అంటే అని కంగారు పడుతూ అవును నాన్న అని అంటుంది. అలా అనేసరికి చాలా మంచిదమ్మా, ఇలా ఈ సమయంలో నువ్వు బైక్ నేర్చుకోవటం ఇదంతా చాలా బాగానే ఉంటుంది అని రఘురామ్ చెప్పగానే రామలక్ష్మి ఒక్కసారిగా అంతలా భయపడేది కాస్త ఆనందపడిపోతూ ఉంటుంది, నవ్వుతూ అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పక్కన ఉన్న వాళ్ళు ఇలా అంటారు, అదేంటి రఘురామ్ గారు మీరు ఆడపిల్లల్ని చాలా స్ట్రిక్ట్గా పెంచుతారు కదా అంటే అప్పుడు రఘురామ్ ఇలా అంటాడు, అవును ఇన్ని రోజులు నేను అలాగే ఉన్నాను, ఆడపిల్ల అంటే ఇలాగే ఉండాలి అనే భ్రమలోనే ఉన్నాను, కానీ ఇప్పుడు తెలిసొచ్చింది నాకు ఆడపిల్ల అంటే ఇలా ఉండాలి, ఇంకా మగపిల్లాడితో సమానంగా ఉండాలి, మగాడికి ఏమాత్రం తక్కువ కాకూడదు, అలా ఆడపిల్లల్ని కూడా మనం పెంచాలి. ఇన్ని రోజులు నేను కూడా అదే అయోమయంలో ఉండి ఆడపిల్లలు ఇలా ఉండాలి అలా ఉండాలి అని నేను అలాగే పెంచాను, కానీ ఇప్పుడు నా అభిప్రాయాన్ని నేను మార్చుకున్నాను. ఆడపిల్ల అంటే అందనంత ఎత్తుకు ఎదగాలి, అలాగే మగాడికి ఏమాత్రం తగ్గకుండా బతకాలి అన్నది నా సిద్ధాంతంగా మార్చుకున్నాను నేను అని అంటూ రఘురామ్ చెప్తాడు. ఇక అప్పుడే ఇన్ని రోజులు మీ కూతురు బైక్ మీద వెళ్ళేది, ఇప్పుడు సైకిల్ మీద వెళ్ళేది ఇప్పుడు బైక్ మీద వెళ్తుందన్నమాట అంటే అప్పుడే అవును, ఇన్ని రోజులు నా కూతురు ఇలాగే వెళ్ళేది, ఇక నుంచి రేపటి నుంచి ఈ బైక్ మీద వెళ్తుంది, నేర్చుకోమ్మా అని అంటూ రఘురామ్ అంటాడు. ఆ మాట వినేసరికి ఇక అప్పుడు రామలక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక శౌర్య అక్కడ రఘురామ్ ఉన్నారని చెప్పి కొంచెం వెనకాలే ఇంకా దిగిపోయి అక్కడ గేట్ చాటున దాక్కుని చూస్తూ ఉంటాడు. రఘురామ్ అలా మాట్లాడుతూ ఉండటం చూసి అమ్మయ్య అని చెప్పి రిలాక్స్ అయిపోతాడు శౌర్య. ఇక అక్కడ నుంచి పక్కకు వెళ్ళిపోతాడు హ్యాపీగా ఫీల్ అవుతూ శౌర్య కూడా రఘురామ్ మాటలు విని. ఇక అప్పుడే రామలక్ష్మితో ఇలా అంటాడు రఘురామ్, అమ్మ రామ, ఇన్ని రోజులు నాకు కొడుకు లేడు, ఇంకా కొడుకు వెనకాల కూర్చొని వాడు నడిపిస్తూ ఉంటే వాడు వెనకాల కూర్చొని వెళ్ళాలి అనుకునేవాడిని, కానీ ఇప్పుడు నువ్వే నాకు కొడుకు అయ్యావు కదమ్మా, ఇంకా నీ వెనకాల నేను కూర్చుంటా, నువ్వు నడిపించు అని అంటూ రఘురామ్ అనేసరికి రామలక్ష్మి చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక సరేనన్నా అని అంటుంది. అప్పుడు రఘురామ్ రామలక్ష్మి వెనకాల కూర్చుని భుజం మీద చెయ్యి వేస్తాడు గర్వంగా. ఇక అప్పుడు రామలక్ష్మి పదమ్మ అని అంటే రామలక్ష్మి బైక్ స్టార్ట్ చేసుకొని వెళ్తూ ఉంటుంది. రామలక్ష్మి చాలా ఆనందపడుతూ ఉంటుంది రఘురామ్ అలా వెనకాల కూర్చోబెట్టుకొని వెళ్తూ ఉండటం చూసి. ఇంకా అప్పుడు రఘురామ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళిద్దరూ అలా రోడ్డు మీద చాలా ఫాస్ట్గా రామలక్ష్మి బైక్ నడిపిస్తూ రఘురామ్ని వెనకాల ఎక్కించుకొని అలా వెళ్ళిపోతుంది. చాలా ఆనందంగా వాళ్ళిద్దరూ అలా కనిపిస్తారు. ఇక ఆ తర్వాత ఆద్య అటు ఇటు తిరుగుతూ ఇంకా ఇంటి బయట నుంచొని టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అంతకుముందు శ్రీను కోసం ఆదిత్యకి I love you చెప్తుంది కదా, ఇంకా ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని ఆద్య ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆదిత్య చాలా సంతోషంగా ఏ ఆద్య అని అంటూ దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేసి ఆద్యని గిరగిరా తిప్పేసి ఇంకా ఇలా ఎత్తుకొని ఇలా తిప్పేస్తూ ఉంటాడు. ఆద్య ఇలా అంటుంది, ఏంటి ఏంటి ఆదిత్య అలా చేయొద్దు, దించు దించు అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే లేదు, నేను చాలా సంతోషంగా ఉన్నాను తెలుసా, ఇంకా మన పెళ్ళికి కూడా నాన్న ఒప్పేసుకుంటారు అని అంటూ ఇలా చెప్తూ ఉంటాడు. ఇక అలా ఎత్తుకొని తిప్పుతూ ఉన్నప్పుడు శ్రీను వచ్చి చూసి అమ్మా అని చెప్పి ఇలా గుండె పట్టుకుంటాడు. వీడు నన్ను చంపేసేలాగా ఉన్నాడే అని శ్రీను తిట్టుకుంటూ ఫాస్ట్గా పరిగెత్తుకొచ్చేసి రేయ్ తింపరా తింపు, తన్ని వదులు అని అంటూ ఇంకా కిందకి దింపేసి ఆద్యని వదలమని గట్టిగా అరుస్తాడు. ఇక అప్పుడే ఆదిత్య అంటాడు, ఇదేంటి బాస్ నువ్వు ఎప్పుడు నాకు అడ్డుపడతావేంటి, నేను ఆనందంగా గడుపుదామనుకుంటే నువ్వు మధ్యలో వచ్చి మొత్తం డిస్టర్బ్ చేస్తావు అని అంటే ఇంకా సన్నాసి అని అంటూ తిడతాడు శ్రీను. అప్పుడే ఆద్య అంటుంది, ఏమన్నావు శ్రీను అని అంటూ సీరియస్గా అంటుంది. నేనేమన్నాను, ఏమీ అనలేదంటే, ఏ నువ్వేదో అన్నావు నన్ను, చెప్పు చెప్పు అని ఆదిత్య అంటూ ఉంటాడు. లేదు నిన్నేం అనలేదు నేను అని శ్రీను అంటే ఆద్య అంటుంది, చెప్పు శ్రీను ఇందాక నువ్వు ఏమన్నావు ఆదిత్యని చెప్పు అని అంటే ఇంకా నేనేమన్నాను, సన్నాసి అన్నాను అని అంటే సన్నాస సన్నాసి అంటే ఏంటి అని అంటే ఇంకా అదేదో గ్రేట్గా చెప్తాడు శ్రీను. చెప్పేసరికి ఇంకా అప్పుడే ఆదిత్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఓ నేను సన్నాసి ఆద్య, నేను సన్నాసి, నేను సన్నాసి ఆద్య, చాలా బాగుంది కదా నేను సన్నాసి అనేసి ఇంకా అక్కడ నుంచి ఆదిత్య వెళ్ళిపోతాడు. ఇక ఆద్య చాలా బాధపడుతూ ఏంటి శ్రీను అలా మాట్లాడుతున్నావు అంటే, ఆద్య నువ్వేం చేస్తున్నావు నీకు తెలుస్తుందా, పద అని అంటూ చెయ్యి పట్టి లోపలికి లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు ఆద్య అంటుంది, ఎక్కడికి శ్రీను, ఆపు ఆపు అని అంటూ ఉన్నా సరే వినిపించుకోకుండా లోపలికి తీసుకొని వెళ్ళిపోతాడు. చెప్పు ఏం చేస్తున్నావు శ్రీను అని అంటే దేవుడి ముందుకు తీసుకువెళ్ళి అక్కడ ఇలా అంటూ ఉంటాడు, చెప్పు నువ్వు నిజంగా వాడిని ప్రేమిస్తున్నావా, నా కళ్ళలోకి చూసి చెప్పు, ఇక్కడ దేవుడి మీద ఒట్టేసి చెప్పు అని అంటూ శ్రీను అంటాడు. ఏం మాట్లాడుతున్నావు శ్రీను, నీ ముందే కదా చెప్పాను నేను అతనికి ఇష్టమని అని ఆద్య అంటే, లేదు నువ్వు నన్నే ఇష్టపడుతున్నావు, నువ్వు వాడిని ఇష్టపడట్లేదు అంటే, లేదు శ్రీను నీకు పెళ్ళైపోయింది కదా అని ఆద్య అంటూ ఉంటే, లేదు నేను చెప్పాను కదా నువ్వు నన్నే ఇష్టపడుతున్నావు, నేను నిన్ను ఇష్టపడుతున్నాను, నువ్వు వాడిని ఇష్టపడకూడదు కదా అని అంటూ ఉంటే, ఏ ఎందుకు అలా ఇష్టపడకూడదు అని అంటూ ఆద్య అంటుంది. అయితే నువ్వు నిజంగా అతన్ని ఇష్టపడి పెళ్లి చేసుకుంటానంటున్నావా అని అంటే, అవును అని ఆద్య అంటే, అయితే ఇప్పుడు ఒట్టేసి చెప్పు అని అంటూ కర్పూరం వెలిగించి ఇదిగో దీని మీద ఒట్టేసి చెప్పు అని అంటే ఆద్య ఆలోచిస్తూ ఉంటుంది. నువ్వు చెప్పలేవు ఎందుకంటే నువ్వు వాడిని ప్రేమించట్లేదు కాబట్టి అని శ్రీను అంటే, లేదు నేను ప్రేమిస్తున్నా అంటే, అయితే ఒట్టేసి చెప్పు అంటే ఎలా అని ఆద్య అంటే, ఇలా ఒట్టేయి అని అంటూ ఆ వెలుగుతున్న కర్పూరం మీద చెయ్యి పెట్టేస్తాడు శ్రీను. శ్రీనుకు చెయ్యి కాలుతుంది. ఇక అప్పుడే అమ్మ అని చెప్పి గట్టిగా అరుస్తాడు శ్రీను. అప్పుడే ఆద్య ఇలా అంటూ ఉంటుంది, చూసావా ఎలా కాలిందో అని అంటూ ఇలాగే ఇలాగే జరుగుతుంది లేనిది ఊహించుకుంటే అనేసి శ్రీనుతో చెప్పి అక్కడి నుంచి ఆద్య వెళ్ళిపోతుంది. ఇక ఆద్య వెళ్ళిపోగానే శ్రీను ఆలోచిస్తూ ఏంటిది ఇలా చేసి వెళ్ళిపోయింది అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇక్కడేమో వెంకట్రావుని తీసుకొని పద్మాచారు ఇద్దరు ఆటోలో తీసుకొని ఇంటికి వచ్చేస్తారు. ఆటోలో నుంచి వెంకట్రావుకి దిగటం రాదు. అప్పుడే పద్మ ఒసై పద్మం నన్ను లాగవే కిందికి అని అంటూ ఉంటే, దిగండి అని అంటే దిగటం రాదే లాగటాలే అని అంటూ వెంకట్రావు అంటాడు. అప్పుడే సరే అని పద్మ లాగుతూ ఉంటే చారు చూస్తూ ఉంటే ఇద్దరు లాగంటమ్మా ఒక్కరికి రాదు ఇంకా ఇద్దరు లాగుండి అని అంటే చారు పద్మ ఇద్దరు కలిసి బయటికి లాగుతారు. ఇంకా అప్పుడు కాలు కింద పెట్టడం కూడా రాదు వెంకట్రావుకి. అమ్మో అమ్మో అని చెప్పి మొత్తుకుంటూ ఉంటాడు. చూసారా ఎంతలా కొట్టాడో అని అంటూ ఇంకా కాలు కూడా పెట్టడం రావట్లేదు. అమ్మ చారు ఇంకో చేయితో కాలును ముందుకు నెట్టు అని అంటే చారు ఇంకో చెయ్యితో ఇంకా కాలుని ముందుకు పెడుతూ అలా ఇద్దరు తీసుకొని వెళ్తూ ఉంటారు. సుందరమ్మ సడన్గా చూసి ఇలా వాళ్ళని చూసి షాక్ అయిపోతుంది. ఇక అప్పుడే పద్మ అంటుంది, ఈ విషయం ఎవరికి చెప్పొద్దండి అని అంటే, ఏ మీ వల్ల కదా నాకు ఇదంతా జరిగింది, నువ్వు నీ కోడలు కలిసి వాణ్ణి అమెరికా పంపించొద్దు అని చెప్పి ఇలా ప్లాన్ చేసి నన్ను ఇరికిస్తారా, నన్ను ఇంతలా కొట్టిస్తారా, మీ సంగతి చెప్తానంటే. ఇక అప్పుడు పద్మ అంటుంది, చెప్పొద్దండి చెప్పొద్దు, ఈ విషయం చెప్తే ఇంట్లో గొడవ జరుగుతుంది చెప్పొద్దు అని అంటూ పద్మ అంటూ ఉంటుంది. ఇక అతన్ని మొత్తుకునుడు చూసి వెంకట్రావు అలా అరవటం చూసి సుందరమ్మ పరిగెత్తుకొచ్చేసి ఏమైంది ఏమైంది వెంకట్రావుకి ఏమైంది పద్మ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే వెంకట్రావు ఏం చేయాలో అర్థం కాక కవర్ చేయవే అని అంటే ఇంకప్పుడు పద్మ అంటుంది, రోడ్డున నడుచుకుంటూ వస్తూ ఉంటే నాలుగు ఎర్రి కుక్కలు కరిచాయమ్మా అని అంటే కుక్కలు కరిచాయా అని అంటూ ఉంటే ఓసే పద్మ ఇంత దారుణంగా నా గురించి ఎందుకు చెప్తున్నావే, సరిగ్గా చెప్పు అని అంటే ఇంకా అప్పుడే వీధి రౌడీలు వీధి రౌడీలు అని అంటూ మళ్ళీ రౌడీలు కొట్టారని ఇంకా చెప్తూ ఉంటే వాళ్ళు నన్ను కొట్టలే అత్తయ్య, నేనే వాళ్ళని కొట్టాను అని అంటూ ఇదిగో మీ కోడలు మీ మనవరాలు మీ కూతురు నడుచుకుంటూ వస్తూ ఉంటే వాళ్ళు ఎగతాళి చేశారు, అప్పుడు నేను ఊరుకున్నానా, వాళ్ళని ఎగిరి ఎగిరి కొట్టాను, ఎగిరి ఎగిరి తన్నాను అని వెంకట్రావు చెప్తూ ఉంటాడు. అవునా మరి నీకు దెబ్బలు తగిలాయేంటి అని అంటూ ఉంటే ఇంకప్పుడు జానకి వాళ్ళందరూ కూడా చూస్తూ ఉంటారు. లేదు నాకు తగలలేదు, నేనే వాళ్ళని కొడితే నాకు ఇలా దెబ్బలు కనిపిస్తున్నాయి అంతే అని ఏదో కవర్ చేసి పద్మం తీసుకుపోవే, దీని క్వశ్చన్లతో చచ్చిపోయేలా ఉన్నాను అని అంటే సరే అని ఇంకా అక్కడ నుంచి పద్మ తీసుకొని వెళ్ళిపోతుంది వెంకట్రావుని. ఇక ఇద్దరు కలిసి అలా తీసుకొని వెళ్తూ ఉంటే నాకు తెలిసి వెంకట్రావుని ఎవరో కొట్టినట్టుగా ఉంది, తను కొట్టినట్టుగా లేదు అని సుందరమ్మ అంటే వెంకట్రావు వెనక్కి తిరుగుతూ దీన్ని చంపేస్తానే మీ అమ్మని అని అంటూ ఉంటే పదండి పదండి అని ఎలాగోలాగా లోపలికి తీసుకెళ్ళి బెడ్ మీద కూర్చోబెడితే కూర్చోటం కూడా రాదు వెంకట్రావుకి. చూసావే నీ వల్ల నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, వీళ్ళ నాన్నని వాణ్ణి చంపేయాలి అసలు మిమ్మల్ని అని అంటూ తిడుతూ ఉంటాడు. ఇక అప్పుడే పద్మ అంటుంది కొంచెం ఓర్చుకో కొంచెం ఓర్చుకో అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సరే అని చెప్పేసి వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఇంకా ఉండగానే ఇంకా వెంకట్రావుకి కూర్చోవటం రాదు కదా, ఇబ్బంది పడుతూ ఉంటాడు. వసే పద్మం నాకు మందు తీసుకురావే అని అంటే మందేంటి అని అంటూ పద్మ అంటుంది. నాకు మందే కోటరు తాగటానికి అని అంటే నేను తేవటమేంటి, నేను తేను అని అంటే నువ్వు తేకపోతే చూడు ఇంకా ఈ విషయం గురించి మీ అన్నయ్యతో చెప్పేస్తా అని అంటే వద్దు వద్దు చెప్పొద్దు చెప్పొద్దు అన్నయ్యకి చెప్పొద్దు గొడవ అవుతుంది అని అంటే ఇక నుంచి నాకు ఈ దెబ్బలు ఈ నొప్పులన్నీ తగ్గేదాకా నువ్వు మందు తెచ్చివ్వాలే, ఒక మగాడు మందు తాగుతున్నాడు అని బ్లేమ్ చేస్తారు, ఆ మందు కోసం అక్కడ వెళ్ళి చూస్తే తెలుస్తుంది ఎన్ని తిప్పలు పడి తీసుకోవాలో, ఆ కోటర్ కోసం నన్ను ఎన్ని దెబ్బలు కొట్టించావు, నా కోటర్ నాకు తెచ్చివ్వాలి, నువ్వు నాకు రోజు మందు తేవాలి, లేదంటే ఈ విషయం మీ అన్నయ్యతో చెప్తా అని లేస్తే ఇంకా చారు పద్మ ఇద్దరు కూర్చోబెడతారు. సరేలే తెస్తాను అని లాస్ట్కి ఒప్పుకుంటుంది పద్మ. ఇక అప్పుడే వెంకట్రావు అంటాడు సరే వెళ్ళు తీసుకురా, రోజు తీసుకురా అంటే రోజు నేను తేను అని అంటే తేకపోతే మీ అన్నయ్యతో చెప్తా, తేవా తేవా అని వెంకట్రావు అంటూ ఉంటే పద్మ అలా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.